ఎప్పుడో పది సంవత్సరాల క్రితం పేపర్లో అతన్ని చూడటమే. ఐఐఎం విద్యార్థికి డెబ్బై లక్షల వేతనం, అమెరికాలో ప్రముఖ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకులో కొలువని. అక్కడి నుంచి అతడు ఇండియాకి వచ్చిందే లేదు. అమ్మా నాన్నతో కూడా రోజుకి ఐదు నిమిషాలు వీడియో కాల్ అంతే. అతని పేరే సూరజ్. పదిహేడు ఏళ్లకే ఐఐటిలో సీటు, ఇరవై ఒక్క ఏళ్లకే ఐఐఎంలో ఎంబీఏలో సీటు, ఇరవై మూడు ఏళ్లకే డెబ్భై లక్షల జీతంతో ప్రపంచంలోనే బెస్ట్ బ్యాంకులో కొలువు. ఇవే కాదు, అతని గురించి గొప్పగా చెప్పుకునే విషయం ఇంకొకటి కూడా ఉంది. ఇప్పటికీ నలభై ఏడు పెళ్లి సంబంధాలు రిజెక్షన్. హా అవును, పొట్టిగా ఉందని ఒకటి, పొట్టి బట్టలు వేసుకుందని ఒకటి, పొగరుగా ఉందని ఒకటి, పాష్గా ఉందని మరొకటి, చదువు సరిపోదని ఒకటి, చనువు ఎక్కువ తీసుకుందని ఇంకొకటి, అలా అన్నీ రిజెక్ట్. వీడియో కాల్లోనే అన్నీ. వయసు ముప్పై మూడు దాటింది. ఈసారి ఈ వీడియో కాల్తో కుదిరే పని కాదు, కానీ ఈసారి ఎలాగైనా సరే ఇండియాకి రావాల్సిందే అని అమ్మ పట్టుబడితే తప్పేది లేక ముప్పై రోజులలో అన్నీ పూర్తి చేసుకుని వెళ్లే కండిషన్పై నిన్ననే ఫ్లైట్ దిగాడు సూరజ్. నాన్న పేరు మోసిన పెద్ద డాక్టర్, సొంత హాస్పిటల్. అందుకేనేమో సూరజ్ రోజు తరచుగా వాడే మాట, సక్సెస్ నా డిఎన్ఏలోనే ఉంది. మామ్, ఎందుకీ టైం వేస్ట్? ఒకవేళ నచ్చకపోతే నా షెడ్యూల్స్ అన్నీ ఎంత డిస్టర్బ్ అవుతాయో తెలుసా? సూరజ్, నెగిటివ్గా ఆలోచిస్తావేంట్రా? త్వరగా రెడీ అవ్వు, ఫ్లైట్కి టైం అవుతుంది. అన్నట్లు మర్చిపోయాను, మన ముసలిది ఉండాలి. ఏది? ఏంట్రా ఆ మాటలు? నానమ్మని పట్టుకొని. ఆవిడ ఆరోగ్యం కాస్త పాడైంది, దగ్గరుండి చూసుకుంటున్నాం మూడు నెలల నుంచి. మీ బాబాయ్ ఉన్నాడుగా, ఆస్తి మొత్తం కాజేయటానికా సేవ చేసినట్లు నాటకాలు ఆడుతున్నాము అని ఏవేవో మాటలు అన్నాడు. ఆ మాటలను డాడీ ఏమీ పట్టించుకోలేదు. కానీ పాపం ఆ పెద్దావిడ ఎందుకు గొడవలు అని అనుకుందేమో, పోతే సొంత ఊరిలోనే పోతాను అని ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. నెల రోజులైపోయింది. ఫోన్లు మాత్రం తరచుగా చేస్తూనే ఉన్నాము. కానీ డాక్టర్ అయ్యుండి అమ్మని దగ్గరుండి చూసుకోలేకపోతున్నాను అనే బాధ ఉంది మీ డాడీకి. చచ్చిపోవటానికి సొంత ఊరైతే ఏంటి, ఎక్కడైతే ఏంటి, బ్లడీ ఇండియన్ సెంటిమెంట్స్. ఇక్కడ ఉంటే హాయిగా మెడికల్ ఫెసిలిటీ దొరికేదిగా. సర్లే బయలుదేరు, టైం అయింది. నాకెందుకులే ఆ గొడవ అనే ధోరణి వినిపిస్తుంది అతని గొంతులో. హైదరాబాద్ నుంచి వైజాగ్కి విమానంలో వెళ్ళి అక్కడి నుంచి విజయనగరం జిల్లాలో ఒక పల్లెటూరికి వెళ్ళాలి కారులో. అది వాళ్ళ ప్రోగ్రాం. అతను రిజెక్ట్ చేసిన నలభై ఏడు సంబంధాలలో పెద్ద పెద్ద సిటీ సంబంధాలు, ఎమ్మెల్యే కూతుళ్ళు కూడా ఉన్నారు ఆ లిస్టులో. మనోడి టేస్ట్కి ఇక పల్లెబాట పట్టడం బెటర్ అని డిసైడ్ అయ్యాడు తండ్రి.
ఈ సంబంధం సూరజ్ని ఆకర్షించటానికి అతని కారణాలు అతనికున్నాయి. ఫ్లైట్ దిగి కారులో విజయనగరం చేరుతూ ఉండగా, ఏమండి కాస్త ఆగమనండి, వినాయకుడి గుడిలాగా ఉంది, దండం పెట్టుకుని వెళదాం అని అనగానే అమ్మా నాన్న వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారు. సూరజ్ కారులోనే ఉండిపోయాడు. ఏంటో డాక్టర్ గారయ్యుండి కూడా ఈ దండాలేంటో, శివలింగాలపైన పాలు పోయటాలు, పాముల్ని చెట్లని పూజించటం ఏ కాలంలో ఉన్నారు డాడీ? ఇండియన్స్ ఇక మారరా? ముఖం చిట్లిస్తూ అన్నాడు సూరజ్. వీడితో వాదించటం కంటే మౌనంగా ఉండటమే మంచిదని ఓ నవ్వు నవ్వి ఊరుకున్నాడు వాళ్ళ నాన్న. పెళ్లి చూపులలో నీ పేరేంటి అని అనగానే సంధ్య అని సిగ్గులు ఒలకపోస్తూ చెప్పింది. సి సంధ్య, నా గురించి నీకు తెలిసే ఉంటుంది. తన చదువు గురించి నలభై ఏడు సంబంధాల రిజెక్షన్ ఆల్ టైమ్ రికార్డు కూడా చెప్పేశాడు. నాకు పర్ఫెక్షన్ ఇంపార్టెంట్, ఏదైనా ప్యూర్గా పర్ఫెక్ట్గా ఉండాలి అని అంటూ తన ఉపోద్ఘాతం చెప్పుకుంటున్నాడు తప్ప ఆమె ముఖం కూడా సరిగ్గా చూడలేదు. అతని మాటల ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తూ అంతమంది సిటీ సంబంధాలను వదిలిపెట్టి ఇంత దూరం ఎందుకు వచ్చినట్లు అని సున్నితంగా అడిగింది Sandhya. Hey, let me be frank, sorry, నాకు కాస్త ఇంగ్లీష్ అలవాటైపోయింది. సరే, నిజం చెప్పాలంటే నేను ఒక పెద్ద బిజినెస్ ప్లాన్లోనే ఉన్నాను. ఎంత పెద్ద జాబ్ అయినా ఒకరి దగ్గర పనిచేసే కర్మ నాకు లేదని నా ఫీలింగ్. నా సాఫ్ట్వేర్ అండ్ బిజినెస్ స్కిల్స్తో ఒక కంపెనీ పెట్టాలని. ఆఫ్టర్ ఆల్ సక్సెస్ నా డిఎన్ఏలోనే ఉంది. ఇండియా చాలా పెద్ద వ్యాపార సంస్థ. ఈ మధ్య ఆర్గానిక్ ఫుడ్ అంటే చాలు జనం ఎగబడిపోతున్నారు. సో నేను ఎంచుకున్న బిజినెస్ రసాయనాలు వాడకుండా పండించే స్వచ్ఛమైన ఆర్గానిక్ ఫుడ్ కంపెనీ. నా సాఫ్ట్వేర్ కంపెనీ ఈ లావాదేవీలను ఈజీ చేస్తుంది. ఎవరైనా ఎక్కడి నుంచైనా ఆర్డర్ ఇవ్వచ్చు. కానీ పండించడానికి నాకు భూములు కావాలి, వర్కర్ల కంటే నమ్మకస్తులైన రైతులు కావాలి. సో ఎటువంటి కలుషితము లేనివి పల్లెల్లోనే దొరుకుతాయి. పొలమైనా పెళ్లి కూతురైనా. అమ్మాయిలంటేనే భయమేస్తుంది. ఏ రోజు ఎవరితో ఉంటారో వారికే తెలియదు. పొట్టి బట్టలు, మందు పార్టీలు వీళ్ళు చూడటానికే కానీ చేసుకోవటానికి పనికిరారు. నిర్లక్ష్యంగా నవ్వుతూ అన్నాడు సూరజ్. ఆ మాటలకు సంధ్య మనస్సు చివుక్కుమంది. ఆమె ఇక ఏమీ మాట్లాడలేదు. పెద్దల అంగీకారాలు, మాటలు అన్ని క్షణాలలో అయిపోయాయి. మొత్తానికి సూరజ్ పెళ్లి ఫిక్స్ అయింది. అమ్మ ముఖం వెయ్యి క్యాండిల్స్ బల్బులా వెలిగిపోతుంది. కారులో తిరుగు ప్రయాణం. ఇండియాలో ఫ్యూచర్ మొత్తం సాఫ్ట్వేర్ ఆధారిత వ్యవసాయమే. ఈ ఐడియాతోనే ఇండియాలోనే అతి పెద్ద కంపెనీగా ఎదగాలి. సూరజ్ పేరు మారుమోగిపోవాలి. కారు కిటికీ నుండి పచ్చటి పొలాలను చూస్తూ ఎడతెగని ఆలోచనలో మునిగిపోయాడు సూరజ్.
పెళ్లి గురించి సంతోషం కంటే తన ప్రాజెక్టు గురించి ఆలోచనే. అతని వరకు అదొక బిజినెస్ డీల్ మాత్రమే. వ్యవసాయంలో రసాయనాలు తక్కువ వాడే ఒక పల్లె. ఆ ఊరిలో ఐదు వందల ఎకరాల రైతుకు ఏకైక కూతురు సంధ్య. ఇంట్లో పది మంది పాలేరులు. ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరికే కూలీలు. ఎంత డబ్బు పెట్టినా ఈ సదుపాయాలు వేరే దగ్గర దొరకవు. పైగా అతని అభిప్రాయానికి తగిన స్వచ్ఛమైన పల్లెపడుచు అని అనుకుంటూ ఉన్నాడు. ఇంతలో ఫోన్ రింగ్ అయింది. సూరజ్, నేను సంధ్య, నీతో కొంచెం మాట్లాడాలి. హా చెప్పు. నిజం చెప్పాలంటే నాకు హా నీకు అర్థమైందనుకుంటా. ఏంటి అర్థమయ్యేది? సరిగ్గా చెప్పు. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. సూరజ్ ముఖంలో రంగులు మారిపోయాయి. వాట్? పెళ్ళి ఇష్టం లేదా? లేక ఈ పెళ్ళి ఇష్టం లేదా? నేను ఇష్టం లేదా? అతని కళ్ళు నిప్పులు కక్కుతున్నట్లుగా ఉన్నాయి. స్వరం తీవ్రత పెరిగింది. నోనో, అలా కాదు. నాకు ఏంటి కాదు? నీకు కూడా ఎఫైర్స్ ఉన్నాయా? లేకపోతే సూరజ్ కంటే బెస్ట్ ఎవడైనా దొరుకుతాడా నీకు? నా టైం ఎందుకు వేస్ట్ చేశావు? నీ ఎఫైర్లు మీ నాన్నకు చెప్పి ముందే ఆపొచ్చు కదా. జీవితంలో మొట్టమొదటిసారి రిజెక్షన్, ఓటమి, అది కూడా ఓ అమ్మాయి. తనని రిజెక్ట్ చేయటం తట్టుకోలేకపోయాడు. ఏం మాట్లాడుతున్నాడో అతనికి కూడా తెలియని స్థితి. Shut up Suraj, just shut up. నోటికొచ్చినట్లు వాగకు. హా చెప్పు. అయితే చెప్పు. వన్ ఆఫ్ the reason అసలు నేనెందుకు ఇష్టం లేదు చెప్పు. ఎందుకంటే నువ్వు ఒక గబ్బిలానివి, అద్దాల మేడలో బతికే గబ్బిలానివి. తాను తలకిందులుగా వేలాడుతూ లోకం తలకిందులుగా ఉంది అని అనుకునే గబ్బిలానివి. పాతకాలపు గుహలో పాడుబడిన కొంపలో బతకవలసిన గబ్బిలం అద్దాల భవంతిలో రాజభోగాల మధ్య బతుకుతుంది అంతే. నీ బిజినెస్పై ఉన్న ధ్యాస నా బయోడేటాపై లేదు నీకు. నేను పల్లెలో పుట్టిన పట్నంలోనే చదువుకున్నాను. ఇప్పుడు చెప్పు, నువ్వనుకునే అమ్మాయిలానే నేను కూడా పట్నంలో పొట్టి పొట్టి బట్టలు వేసుకున్నాను. ప్రతి ఆడపిల్ల పడుకోవటానికి సిద్ధమైపోదు. పల్లెలో పరికిణి వేసుకుంటే పతివ్రత అయిపోదు. నువ్వంటావే డిఎన్ఏ, ఒకే తల్లి బిడ్డలే ఒకలా ప్రవర్తించరు. ఇక అందరినీ ఒకే ఘటన ఎలా కట్టేస్తావు? అసలు నీ ప్రాబ్లం ఏంటో చెప్పనా? నువ్వు నిన్ను తప్ప ఎవరినీ నమ్మవు, ప్రేమించలేవు. మనస్సులో ఇంత చెత్త పెట్టుకొని నీకు స్వచ్ఛమైన వ్యవసాయం కావాలా? వ్యవసాయంతో వ్యాపారం చేయవచ్చు.
కానీ వ్యాపారం తప్ప లోకం తెలియని నీకు వ్యవసాయం ఎలా వస్తుంది? వ్యవసాయాన్ని వ్యాపారం చేసేద్దాము అని అనుకుంటున్నావు. నీ జన్మలో అది సాధ్యపడదు. మనస్సులో ఉన్న కోపం మొత్తం ఉధృతంగా మాటల వరదయింది. Stop this nonsense. సూరజ్కి సాధ్యపడకపోవటమా? Yes, it's a business plan for me. కానీ మీ సంబంధం కాకపోతే ఇంకోటి. But I will do it. తన్నుకొస్తున్న ఉక్రోషాన్ని అదిమిపెట్టి అరుస్తున్నాడు సూరజ్. సరే, దీని సంగతి తర్వాత. ముందు కారు దిగి ఒక మామూలు సగటు మనిషిలా ఒక రైలులో కేవలం ఐదు వందల రూపాయలతో మీ ఇంటికెళ్ళు ఫస్టు. తర్వాత నీ సక్సెస్ఫుల్ డిఎన్ఏ గురించి మాట్లాడొచ్చు వెటకారంగా అంది సంధ్య. ఏం, అదేం పెద్ద కష్టమా? నన్నే ఛాలెంజ్ చేస్తున్నావా? Okay done. ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తా. నేను చెయ్యలేనిది ఏదీ లేదు. ఇదో పెద్ద లెక్క. ఇది నా కోసం నేను తీసుకున్న ఛాలెంజ్, నిన్ను ఇంప్రెస్ చేయటానికి కాదు. You are already rejected అని ఫోన్ కట్ చేశాడు. తదేకంగా అదే ఫోన్ నెంబర్ని చూస్తున్నాడు. రక్తం మరిగిపోతుంది. ఇన్ని మాటలు ఎప్పుడూ ఎవరూ అనలేదు. దిగ్గున లేచాడు. పర్సు నుండి ఐదు వందల నోట్ తీసి జేబులో పెట్టుకున్నాడు. పర్సు అమ్మ చేతిలో పెట్టి, అమ్మా మీరు వెళ్ళండి, నేను వస్తాను మెల్లగా అని కారు దిగాడు. ఫోన్ కూడా ఇచ్చేశాడు. మధ్యలో టెంప్ట్ అయి ఆన్లైన్ పేమెంట్ చేస్తాడేమో అని. ఒరే బాబు ఎక్కడికి రా అని వారు వారిస్తున్నా వినిపించుకోకుండా కదిలాడు. ఇక్కడి నుంచి విజయనగరానికి ఆటో, అక్కడి నుంచి హైదరాబాద్కి ట్రైన్, జనరల్ టికెట్, రాత్రి భోజనం, అక్కడ దిగాక మళ్ళీ ఆటో. ఇలా వెంటనే ప్లాన్ గీసుకున్నాడు. ఖర్చు లెక్కేశాడు. ఐదు వందలతో ఈజీగా వెళ్ళిపోవచ్చు. పిచ్చి సంధ్య అని అనుకున్నాడు. షేర్ ఆటో ఎక్కాడు. పక్కనే గొర్రెలు కాసుకునేవారు కూర్చున్నారు. సీట్ వెనుక గొర్రె పిల్ల. ఆ గొర్రెల వాసనకి అతనికి వాంతైనంత పనైంది. స్టేషన్ దగ్గర దిగాడు. హమ్మయ్యా, ఎంత కంపురా బాబు అని కాస్త వాటర్ తాగితే బెటర్ అని చుట్టూ చూశాడు. ఓ, వాటర్ బాటిల్ ఖర్చు లెక్కవేయలేదు కదా, సరే ఆ హోటల్ వాడిని అడుగుదాము అని అక్కడ టేబుల్పై ఉన్న వాటర్ తీసుకుని గడగడా తాగేశాడు. ఎక్కడే తినేస్తే ఖర్చు తగ్గుతుందేమో అని ఒక మూడు మైసూర్ బోండా తెప్పించుకొని తిన్నాడు. పరిసరాలు అసహ్యంగా ఉన్నా పంతం నెగ్గాలిగా, తప్పదు మరి. ట్రైన్కి ఇంకా రెండు గంటల టైం ఉంది. ఇంత పెద్ద లైన్ ఉంది. జనం తగ్గాక తీసుకుందాంలే టికెట్ అని కూర్చున్నాడు. టైం అవుతుంది. లైన్ మాత్రం తగ్గలేదు. ఇక తప్పదు అని అనుకుని నిలబడ్డాడు.
ఎప్పుడు మినరల్ వాటర్ తాగే ప్రాణం. బయట నీరుకి తిండికి తట్టుకున్నట్లు లేదు. ఏదో తేడాగా ఉంది కడుపులో. కళ్ళు తిరుగుతున్నాయి. ఏదోలా ఉంది. పరిగెత్తుకొని వెళ్ళి వాంతి చేశాడు. అక్కడ ఫ్లోర్ మొత్తం పాడు చేసినందుకు తనకే సిగ్గుగా అనిపించింది. అక్కడి నుంచి వెళ్ళి వాష్ బేసిన్ పక్కన కూర్చొని కూలబడ్డాడు. ఒంట్లో ఉన్న శక్తి మొత్తం సన్నగిల్లింది. కళ్ళు తిరుగుతున్నాయి. ఏడుపు కూడా వస్తుంది. ఇంతకుముందు ఎప్పుడూ ఇలా జరగలేదు. ఇంతలో అన్నా ఏమైందన్నా, నీరు తాగుతావా అని అనగానే తలెత్తి చూశాడు. ఒక అమ్మాయి బక్కపలచగా ఉంది. చంకలో ఒక పిల్లవాడు. బాటిల్ అందించింది. నీరసంగా ఉన్నట్లున్నా ఉండన్నా అని స్టేషన్ లోపలికి వెళ్ళి మెడికల్ షాప్లో ఓఆర్ఎస్ ప్యాకెట్ కొని తాగించింది. సరే అన్నా, జాగ్రత్త, నా ట్రైన్ టైం అయింది. మీ వాళ్ళు ఎవరికైనా ఫోన్ చేయనా? Thank you, పర్వాలేదు, నేను ఓకే. అది ఎంతైంది అని జేబులో చేయి పెట్టాడు. అయ్యో పర్వాలేదు, దాందేముంది, నా వంతు సహాయం నేను చేశాను, జాగ్రత్త అన్నా, వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చిన్న పిల్ల, ఒక ఇరవై సంవత్సరాలు ఉంటాయేమో. అప్పుడే ఒక పిల్లవాడు. ఈ ఊరిలో ఏదో ఉద్యోగం చేస్తుందేమో. దారిన పోయేవాడు ఎలా పోతే ఆమెకెందుకు, ఎంత మంచి పిల్ల, నేనైతే ఇలా చేసేవాణ్ణి కాదు అని అనుకునేలోపే ట్రైన్ అనౌన్స్మెంట్. ఉన్న కాస్త శక్తి కూడదీసుకొని ఎక్కేశాడు ట్రైన్. ట్రైన్ కిటకిటలాడుతుంది. కూర్చోవటానికి సీట్ కూడా లేదు. నిలుచోవటానికి ఖాళీ లేదు. మెల్లగా ఇరుక్కున్నాడు. నిలబడే ఓపిక లేదు. డోర్ దగ్గర మెల్లగా సందు చూసుకొని కూర్చున్నాడు. ఇంతకుముందు ఇలా కూర్చునేవాళ్లను తిట్టిన సందర్భం గుర్తొచ్చింది అతనికి. సడన్గా ఇంకొక విషయం కూడా గుర్తొచ్చింది. అయ్యో, నేను టికెట్ కొనలేదు, చచ్చాన్రా దేవుడా, టికెట్ కొనకుండా ప్రయాణం. ఇప్పుడు చెకింగ్కి వస్తే ఎంత సిగ్గు. టీటీ రానే వచ్చాడు చెకింగ్కి. ఏమయ్యా, చూడటానికి చదువుకునేవాడిలా ఉన్నావు, టికెట్ లేకుండా ఎలా ఎక్కావు? వెయ్యి ఫైన్ కట్టు. సార్, నా దగ్గర డబ్బులు లేవు, ప్లీజ్. అతనికి ముఖం ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు. చాలా గిల్టీగా ఉంది. సరే సరే, మూడు వందలివ్వు. అమ్మయ్యా అని అనుకొని మూడు నోట్లు చేతిలో పెట్టి సార్ రసీదు అని అడిగాడు. రసీదు కావాలంటే వెయ్యి కట్టు అని పెడసరంగా జవాబు చెప్పి వెళ్ళిపోయాడు టీటీ. సంధ్య, ఎంత ఫిట్టింగ్ పెట్టావే, నా జీవితంలో ఎప్పుడు చేయని పనులన్నీ చేస్తున్నా. మెల్లగా డోర్ దగ్గర సర్దుకుపోయాడు. టాయిలెట్ కంపుకు ముక్కు అదిరిపోతుంది. ఏం కర్మరా బాబు. వైజాగ్ దాటింది ట్రైను. వళ్ళు హోనమైపోయింది. అప్పుడే కళ్ళు మూతలు పడుతున్నాయి. ఏ బాబు ఓయ్, భుజంపై తట్టారు ఎవరో. టికెట్ the checking inspector. Sir, టీటీకి విజయనగరంలో ఫైన్ కట్టాను సార్. బిక్కముఖం వేశాడు సూరజ్. రసీదేది?
ఏవో పేపర్లు చూసుకుంటూ పైకి చేయి చాపాడు. సూరజ్కి చెమటలు పట్టాయి. ఇంతకంటే అవమానం ఎక్కడా ఉండదు. ఎందుకు ఒప్పుకున్నానా ఈ ఛాలెంజ్ అని కోపం వస్తుంది. అయ్యగారు, ఆ బాబు ఫైన్ నేను కట్టేదా? వెనుక సీటు నుండి ఓ పెద్దాయన తెల్లటి లాల్చి పంచికట్టులో ఉన్నాడు. ఎవరైతే ఏంటి, ఫైన్ ఇంపార్టెంట్, కట్టు పెద్దాయనా. సార్ ప్లీజ్ వద్దు, నెక్స్ట్ స్టేషన్లో దిగిపోతాను, ప్లీజ్ వదిలేయండి అని దండం పెట్టాడు. అతని కళ్ళల్లో ఓటమి భారం, అవమాన భారం కొట్టొచ్చినట్లుగా కనిపిస్తున్నాయి. నువ్వేమనుకుంటున్నావో ఏమో, నెక్స్ట్ స్టేషన్లో దిగే లోపలే పోలీసులు వచ్చి పట్టుకెళతారు అని వెళ్ళిపోయాడు. పెద్దాయన కాస్త పక్కకు జరిగి, బాబూ ఇలా రా, ఇక్కడ సర్దుకుందాం. Thanks తాతగారు. ఏమయ్యా పెద్దోళ్ళ పిల్లోళ్ళా ఉన్నావు ఏంటిలా? సూరజ్ ఏమీ మాట్లాడలేదు. ఇలాంటి అవమానం తనకి జీవితంలో ఎప్పుడూ ఎదురవలేదు. కోపం, ఏడుపు, ఉక్రోషం తన్నుకొని వస్తున్నాయి. ఒక అమ్మాయి విసిరిన చిన్న ఛాలెంజ్ గెలవలేక చతికిల పడటం ఘోర అవమానం. ఇష్టం లేకపోతే చెప్పొద్దులే అయ్యా, ఏదో నాకు తోచిన సహాయం చేద్దామని అడిగా అంతే. అదేం లేదు తాత, నా పేరు సూరజ్, ఇదంతా ఒక అమ్మాయి పెట్టిన పందెం అని మొత్తం చెప్పాడు. భలే పిల్ల దొరికింది నీకు, ఆ పిల్లని మాత్రం వదులుకోకు. ముసలోడికి అనవసరంగా చెప్పా. సాయం చేస్తా అని ఎగతాళి చేస్తాడేమిటి? ఎక్కడో కాలింది సూరజ్కి. సారీ సారీ, కోపం వచ్చిందా అయ్యా నీకు? నువ్వింకా గెలవచ్చు, నువ్వేమీ ఓడిపోలేదు. ఏం గెలిచేది? స్టేషన్కి ముందే యాభై అయిపోయింది, టీటీకి మూడు వందలు, తిన్నది కాస్త బయటికి వెళ్ళిపోయింది, టికెట్ కూడా లేకుండా పోయింది. ఇంకా నూట యాభైతో తినాలి, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. అయ్యా, రోజుకి వంద రూపాయలతో జీవితాలు లాగేస్తున్న కుటుంబాలున్నాయి దేశంలో. అప్పుడే ఓడిపోతే ఎలా? చిరునవ్వుతో చెప్పాడు తాత. అతని కళ్ళల్లో ఒక రకమైన వెలుగు కనిపిస్తుంది సూరజ్కి. మనిషి బక్కపలచగా ఉన్నాడు. ఓ డెబ్బై ఏళ్లుంటాయి. అయినా ముత్యాలాంటి పళ్ళ వరుస, సమ్మోహనమైన నవ్వు, ఏదో ఉంది ఈ మనిషిలో అని అనుకున్నాడు. వచ్చే స్టేషన్ సామర్లకోట, నేను దిగేది అక్కడే. నీకు ఎలాగూ తప్పదు, దిగాల్సిందే. నాతో రా, నిన్నొక చోటుకి తీసుకుని వెళ్తాను. ఈ తాత మంచోడులానే ఉన్నాడు, కానీ ఆ నవ్వే ఎందుకంత ఏకతాళి? సరే ఓడిపోయా, అయితే ఏంటి నవ్వాలా? ఉడుక్కున్నాడు సూరజ్ మనసులోనే. సామర్లకోట, ఈ పేరు ఎక్కడో విన్నట్లుంది. సామర్లకోటలో దిగి ఆటో ఎక్కి ఒక చోట దిగారు. అయ్యా, పందెంలో పది రూపాయలివ్వు ఆటోకి. ఏంటిది గుడికి తెచ్చారు? నాకిష్టం లేదు, నేనివ్వను.
పది రూపాయల అమ్మా, నా దగ్గర పది రూపాయలు కొట్టేద్దామనే అని అనుకున్నాడు మనసులో. ఓ అలా అంటావా, సరే కానివ్వు, పదా లోపలికి. ఇదే భీమేశ్వర ఆలయం, చాలా ఫేమస్. నాకు ఇంట్రెస్ట్ లేదు తాత, మీరు వెళ్ళండి. రావయ్యా బాబు, మంచి భోజనం దొరుకుతుంది లోపల. ఇదేదో బాగుంది అని బయలుదేరాడు సూరజ్. తాత రోజు వస్తాడేమో ఇక్కడికి, చాలామంది పలకరిస్తున్నారు. ఓహో, సాష్టాంగ నమస్కారం చేసేస్తున్నాడు తాత దేవుడికి. ఎందుకీ వయసులో ఈ పాటలు, దేవుడేమైనా అడిగాడా అని నవ్వుకుంటున్నాడు. తాతేదో మాట్లాడాడు అక్కడ పూజారితో. ఓ టేబుల్ పైన భోజనం పెట్టారు ఇద్దరికి. బ్రహ్మాండంగా ఉంది. వేడిగా ఉంటే ఇంకా బాగుండేది. అయినా పర్వాలేదు. సరిగ్గా తిని ఎంతో కాలం అయిపోయినట్లుగా అనిపిస్తుంది సూరజ్కి. చకచకా లాగించేశాడు. తాత రెండు వేల రూపాయల నోట్లు తీసి అన్నదానానికిచ్చి రసీదు తీసుకున్నాడు. ఏంటి తాత, రెండు భోజనాలకి రెండు వేలా? అయినా డబ్బు కట్టాలంటే నేను తినకపోదును కదా. చూడయ్యా, మేము పాతకాలపు వాళ్ళం, ఆకలికి విలువ కట్టలేము. ఓ పది నిమిషాల వరకు ఆకలితో తల్లడిల్లి నీకు అన్నం పెట్టిన అమ్మ ఈ దేవాలయం. మరికొంతమంది ఆకలిని తీర్చే శక్తి నాకు ఆ భగవంతుడు ఇచ్చాడు. నా వంతు నేను చేయాలిగా. అన్ని దానాలలో కొంచెం అహం కనిపిస్తుందేమో కానీ అన్నదానంలో మాత్రం అమ్మతనం మాత్రమే కనిపిస్తుంది. గుడిలో పెడితే అన్నమే ప్రసాదమవుతుంది. ఇప్పుడు మనకు పెట్టిన అన్నం మధ్యాహ్నం మిగిలిన అన్నప్రసాదం. రాత్రిపూట అన్నప్రసాదం పెట్టే స్తోమత ఈ దేవాలయానికి లేదట. మనలాంటి వాళ్ళు తలా ఓ చెయ్యి వేస్తేనే కదా జరిగేది. అందుకే అన్ని మంచి లక్షణాలను పూలనుకుంటే వాటిని దండగా కూర్చే దారమే భక్తి. మీ జనరేషన్ పిల్లలకి అర్థం కాకపోవటం దురదృష్టకరం. సరేలే పదా, భోజనమైంది. నీకో యాభై రూపాయలు మిగిల్చాను. నా వంతు సహాయం నేను చేశాను. ఇక నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఓడిపోకు. ఆ పిల్లని మాత్రం వదులుకోకు. నవ్వుతూనే బయలుదేరాడు తాత. నన్ను కలవాలంటే ఇదే ఊరిలో రామకృష్ణ మఠానికి రావచ్చు. ఈసారి తాత నవ్వు చాలా ఆహ్లాదంగా అనిపించింది. సామర్లకోట చిన్నప్పుడు ఎప్పుడో వచ్చినట్లు గుర్తు. ఇది నానమ్మ వాళ్ళ ఊరు. ఈ దగ్గరలోనే ఎక్కడో. ఏంటబ్బా, ఏదో ఉందే, బిక్కవోలనుకుంటా. వెళదామా వద్దా? ఉన్నవి నూట యాభై రూపాయలే. ఇప్పుడు ఇది అవసరమా? మనసు ఎందుకో లాగుతుంది. మనసు చెప్పింది వినటమే బెటర్ అని నూట యాభైతో ఎలాగూ వెళ్ళలేను హైదరాబాద్కి. చూద్దాం ఏమవుతుందో. బాబు, బిక్కవోలు ఎంత దూరం ఎక్కడికి? హాయ్, బిక్కవోలండి దగ్గరేనండి. ఆటో పట్టుకొని వెళ్ళవచ్చు. షేర్ ఆటోలు తిరుగుతాయండి.
Thanks అండి. అబ్బా, ఇండియాలో బెస్ట్ ట్రాన్స్పోర్ట్ ఈ షేర్ ఆటోనే. ఒక్క ఇరవై రూపాయల కంటే ఎక్కువ అవ్వదు. నానమ్మకు ఏమైనా తీసుకుని వెళదామా? డబ్బు లేదుగా, పోతే పోయింది. ఒట్టి చేత్తో ఏం వెళతాం? ముప్పై రూపాయలు పెట్టి ద్రాక్ష పళ్ళు కొన్నాడు. వాళ్ళని వీళ్ళని అడిగి ఇల్లు చేరాడు. ఇంటి వాకిట్లో జనం వింతగా చూస్తున్నారు సూరజ్ వైపు. ఆ పక్కన ఏదో కడుతున్నారు కర్రలకి. గంభీరంగా ఉన్నారు అక్కడ ఉన్నవారందరూ. ఒక ముసలి అవ్వ సూరజ్ నుదుటిపై చెయ్యి వేసి, నాన్నా, నువ్వు పార్వతమ్మగారి మనవడవే కదా? అవునండి. నానమ్మెక్కడా? సమయానికి వచ్చావు బాబు. నానమ్మ మనకిక లేదు. మీ వాళ్ళు చూస్తే అక్కడ కొట్టుకుంటున్నారు. నువ్వేదో ఒకటి చెయ్యాలి బాబు. బయట నానమ్మ శవం, లోపల నుండి అరుపులు కేకలు. మీరు బాగానే సంపాదించారుగా, మాగాణి మాకొదిలేయండి. ఏం పోయేటప్పుడు పట్టుకుపోయారుగా అరుస్తున్నాడు సూరజ్ బాబాయి. అమ్మ బంగారం మాదే పూర్తిగా. అన్నయ్య, ఇందులో ఎవ్వరూ వేలు పెట్టడానికి వీలులేదు గద్దిస్తున్నారు అత్తయ్యలు. ఏం, నాకు ఆడపిల్లలున్నారు, సమాన వాటా మాకు కావాల్సిందే పిన్ని గదమాయించింది. సూరజ్ అమ్మ నాన్న ఎటూ తేల్చలేక నిస్సహాయాలుగా ఓ మూల కూర్చున్నారు. విషయం తేలే వరకు శవం తీయటానికి వీల్లేదు. బాబాయ్ అత్తలు భీష్మించుకుని కూర్చున్నారు. జనం తండోపతండాలుగా వస్తున్నారు. చల్లని తల్లికి ఎంత కష్టం వచ్చింది. రక్తం దారపోసి పెంచింది కదే పిల్లల్ని, పిశాచాలుగా మారిపోయారేమిటి? గట్టిగా అరిచిందో అవ్వ. వేలాది మంది జనం బోరున విలపిస్తున్నారు. పార్వతమ్మగారు మాకు అన్నం పెట్టిన అన్నపూర్ణమ్మ. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఆమె కోడలు అని కూడా చూడం. పెదబాబు, మీరు కానివ్వండి, మీకు తోడుగా మేముంటాము. రండి బాబాయ్, బంగారం మొత్తం అత్తకివ్వండి, మా వాటా భూమి మీరు తీసుకోండి, చేసింది చాలు, ఇక అడ్డు తప్పుకోండి ఒక్క మాటతో తేల్చేశాడు సూరజ్. శ్మశాన వైరాగ్యం అలుముకుంది సూరజ్ని. రామకృష్ణ మఠం గుర్తుకొచ్చింది. సూరజ్ కంట కన్నీరు అతని గుండెని కరిచింది. నానమ్మ మరణమే కాదు, ఆస్తి కోసం జరిగిన రణం కూడా. అంగారకునికి నిచ్చెన వేసే ఆధునిక సమాజం. అమ్మ కోసం అర నిమిషం ఆగలేని చేదు నిజం. అమ్మకి బాగోలేదని కబురు వస్తే డాక్టర్ గుర్తుకు రావాలి, కానీ లాయర్ గుర్తొచ్చే కొడుకులు కూతుళ్ళు ఉన్న ఈ లోకంలో ఎంత ఉంటే ఏం లాభం? తాత, ఈ ఒక్కరోజు జీవితంలో వింతలు ఎన్నో చూశాను. నా వంతు సహాయం అని అంటూ చెయ్యందించిన అపరిచితులను, లంచగొండి ఆఫీసర్ని, తనకున్న దాంట్లో నలుగురికి అన్నం పెట్టే గొప్ప వ్యక్తిని చూశాను. చిన్నతనంలోనే భర్త పోయినా గుండె ధైర్యంతో పిల్లల్ని గొప్పవాళ్లను చేసిన మా నానమ్మని కూడా ఇప్పుడే చూశా. డబ్బు కోసం తల్లి శవం దగ్గర బేరం పెట్టే మా సొంత డిఎన్ఏలను కూడా ఈరోజే చూశాను.
ప్రతి దాంట్లో డబ్బు ఉంది. డబ్బు లేనివాడు ఆనందాన్ని పంచుతున్నారు. డబ్బున్న చోట బంధాలను తుంచుతున్నారు. నాకు అసలైన ఆనందం కావాలి అని నా ఆస్తి మొత్తం మీ ఆశ్రమానికే రాసిస్తున్నాను. నాన్నా సూరజ్, డబ్బున్న చోట దుఃఖం కాదు, ప్రేమ లేని చోట దుఃఖం నరకం. గెలవాల్సిన పందెం వేరే ఉంది. తన మొత్తం సంపాదనతో వంద ఎకరాల భూమిని కొన్నాడు. దానికి తోడు ఊరిని మొత్తం స్వచ్ఛమైన సేంద్రియ వ్యవసాయం వైపు నడిపాడు. అందరినీ భాగస్వాములను చేస్తూ తన కొత్త వెంచర్ రైతుల కోసం, రైతుల చేత సరికొత్త సాంకేతిక సేంద్రియ వ్యవసాయ బాట. నీ పందెం ఓడిపోయాను సంధ్య అని అన్నాడు. సూరజ్, నన్ను గెలిచావుగా చాలులే అని అంది సంధ్య. డబ్బు మాత్రమే ఉంటే సరిపోదు, ప్రతి ఒక్కరిలో నలుగురికి సహాయం చేసే మంచి మనసు కూడా ఉండాలి. అప్పుడే ఎందులో అయినా విజయం సాధించగలం. సక్సెస్ అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇదే సూరజ్కి చెప్పిన గుణపాఠం.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. ఈ కథ ఎలా ఉంది అనేది మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.